So power star Pawan Kalyan, Andhra Pradesh deputy CM Pawan Kalyan ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. ఇవి సంచలన వ్యాఖ్యలతో పాటు బాగా ఆలోచించాల్సినటువంటి అంశాన్ని అయితే తెర మీద తీసుకొచ్చిండు. నిజంగా దీని మీద చర్చ జరగాలి. సో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నింటి కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఒక ఇంట్రెస్టింగ్ చర్చను అయితే చేసుకుందాం. నిజంగా pawan kalyan అలా అనడానికి కారణాలు ఏంటి? నిజంగా pawan kalyan ఈ సందర్భాన్ని ఉద్దేశించి అన్నప్పటికీ కూడా చాలా సందర్భాలను కూడా మనం ఇక్కడ అనువదించుకోవచ్చు. సో ఇక్కడ లోకల్ వార్, తెలంగాణ వాదానికి పరిమితి ఉంది, అందుకే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అని చెప్పేసి ఒక పార్టీకి సంబంధించిన అంశాన్ని లేవనెత్తినప్పటికీ కూడా ఇక్కడ చాలా అంశాలు ఉన్నాయి. ఒక రకంగా అంటే పార్టీ అంశమే చెప్పిండు, తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి కాస్త బీఆర్ఎస్గా మారింది, భారత రాష్ట్ర సమితి మనందరికీ తెలిసిందే. సో బీఆర్ఎస్ పార్టీ అట the Telangana వాదానికి జరంత పరిమితి ఉంది, కొన్ని రోజులే దేనికైనా కొన్ని రోజులే వ్యాలిడిటీ అన్నట్టుగా pawan kalyan అయితే వ్యాఖ్యలు చేసిండు. ఆయన అన్నీ 100కి 100% ఖచ్చితంగా వాస్తవమే. జర కఠినంగా ఉన్నా కూడా మనం తీసుకోవాల్సినటువంటి అంశమే ఇది. దానికి పరిమితి ఉంది కాబట్టి దాన్ని తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త భారత రాష్ట్ర సమితి అన్నారు, అయిపోయింది. తెలంగాణ వాదము ఎక్స్పైర్ అయిపోయింది అన్నట్టుగా ఒక రకమైనటువంటి పరోక్షమైన వ్యాఖ్యలు అయితే చేసింది ఇక్కడ. సో జనసేన అధ్యక్షుడు pawan kalyan సంచలన కామెంట్, తెలంగాణలో తెరపైకి సెంటిమెంట్ రాజకీయం. అయితే టీఆర్ఎస్ ఇన్ని రోజులు చేసిందంతా సెంటిమెంట్ రాజకీయమే. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి కీలకంగా వ్యవహరించినటువంటి విద్యార్థులు, అమరవీరులు, ఉద్యమకారులు, కళాకారులు అందరి అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి తెలంగాణ మీద వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేసిరు టీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సో దాంట్లో కొద్దిసేపు దాన్ని పక్కకు పెడితే ఇక్కడ వీళ్ళు తెలంగాణ సెంటిమెంట్ పోయిన తర్వాత అధికారం పోయింది, ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మళ్ళీ సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం టీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు. దీంతో పాటు ఏ వాదానికైనా ఎక్స్పైరీ ఉంటుందనడానికి 2-3 ఎగ్జాంపుల్ చెప్తా. సో స్వాతంత్రోద్యమం ఉంది కదా. సో తర్వాత ఇది అయిపోయింది. సో అక్కడక్కడ మనం ఇండిపెండెన్స్ డేని, స్వాతంత్రోత్సవ దినోత్సవాన్ని మనం అక్కడక్కడ అంటే ప్రతిసారి నిర్వహించుకుంటాం. ఆ ఒక్కరోజు జెండా ఎగరేస్తాం, భారత్ మాతాకి జై అంటాం, అయిపోతుంది. సో ఇక్కడ స్వాతంత్రోద్యమం తర్వాత ఇంకో ఉద్యమం ఏంది, కొంత మేజర్గా మాట్లాడుకోవాల్సింది నక్సల్స్.
సో ఇవాళ నక్సల్స్ మనుగడ ఏమైపోయింది? వాళ్ళది కూడా ఎక్స్పైర్ అయిపోయినట్టు ఒక రకంగా అయిపోయింది. వాళ్ళు అడవిలో పోరాడడానికి ఏం లేదు, అడవి కంటే అధ్వానం అయిపోయింది ఇవాళ సమాజం అంతా. సమాజంలో పోరాడినోడు మొగడు అయిపోయింది ఇవాళ. సమాజంలో నువ్వు అక్కడ తుపాకీ పట్టుకొని కొట్లాడిన దానికంటే ఈ సమాజంలో పెన్ను పట్టుకొని ఈ చట్టాలను పట్టుకొని కొట్లాడు. ఒక వ్యక్తి ఆయన హక్కులను సాధించుకోవడానికి, ఆయన స్వేచ్ఛగా బతకడానికి చాలా ఇబ్బందులు పడుతుండే సమాజంలో. ఇలా నక్సల్కి సంబంధించిన అంశం కూడా కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి. దీంతోపాటు ఇంకొక అంశం ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం, అంటే దాన్ని ఏమంటారు, రీజనల్ ఫైట్ ఏదైతే ఉంటుందో, ప్రాంతీయవాదం ఏదైతే ఉంటుందో అది కూడా కొన్ని రోజుల వరకే. సో తెలంగాణ జై తెలంగాణ. సో తెలంగాణ కూడా ఎక్స్పైర్ అయిపోయిందా దీనికి సంబంధించిన విషయం అని అంటే తెలంగాణ ఎక్కడికి పోదు, తెలంగాణ ఉంటుంది. కానీ ఇంకా తెలంగాణ పేరు చెప్పుకొని తెలంగాణ సెంటిమెంట్ మీదనే బతకాలనుకున్న వాళ్ళకైతే కాలం చెల్లినట్టే, అది ఎక్స్పైర్ అయిపోయింది ఆల్రెడీ. నేను చాలా లక్ష సార్లు చెప్పిన ఇప్పటికే. మీరు దాన్నే పట్టుకుని ఉండకుర్రా భయ్, అప్డేట్ అయిపోతున్నాం, ముందడికి వెళ్ళిపోతున్నాం. మనకున్నటువంటి ఆ ఎమోషనల్ ఆ అటాచ్మెంట్ కానీ, ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ కానీ, ఆ సిచ్యువేషన్స్ కానీ నెక్స్ట్ జనరేషన్స్కి ఉండయి. మనకు భారతదేశం ఏర్పడ్డదని ఇప్పుడు మనం ఎట్లా పుస్తకాలు చదువుకుంటున్నామో మనకు అంత ఫీలింగ్ ఎట్లయితే ఉండదో, తెలంగాణ కూడా ఏర్పడ్డది. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కేసీఆర్ అండ్ కొంతమంది రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కలిసినాయి, జేఏసీ ఏర్పాటు చేసినాయి, చాలామంది అమరవీరులు అయ్యారు. ఒక్కరి ఫలితంగా రాలేదు తెలంగాణ, ఇంతమంది కొట్లాడారు, ఇంతమంది అమరవీరులు అయ్యారు, ఇదంతా ఉంటుంది కదా. హిస్టరీలో గదే చదువుకుంటారు పోరగాళ్ళు ఇంకా నెక్స్ట్ జనరేషన్ తర్వాత. నువ్వు ఇంకా తెలంగాణ తెలంగాణ అని చెప్పేసి సెంటిమెంట్ను రాజేసి ఈ బీఆర్ఎస్ పార్టీలు లబ్ధి పొందుదామని చెప్పేసి చాలా వరకు అయితే చూస్తారు. ఇక్కడ మీరు ఏం చేయాలి ఉద్యమకారులు, ఇప్పుడంతా తెలంగాణ ఉద్యమం అయిపోయింది, తెలంగాణ సాధించుకున్నాం, 10 ఏళ్ళు గడిచింది, 12 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు మరొక కొత్త రకమైన ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఏర్పరచుకున్న, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో సమానత్వం కోసం, ఉద్యోగాల కోసం ప్రభుత్వం చక్కగా పరిపాలిస్తుందా లేదా, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కోసం ఇటువంటి ఉద్యమం చేయాలి. కానీ ఏదో ఒక పార్టీకి నువ్వు ఊడిగం చేస్తా అంటే వాళ్ళకే బానిస ఉంటా అంటే కొంతమంది, అందరు కాదు. సో పాపం చాలామంది కవులు కళాకారులు ఇబ్బంది పడ్డారు, ఉద్యమకారులు కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. స్వరాష్ట్ర సాధన కోసం ఏర్పాటైనటువంటి పార్టీయే వాళ్ళకి ఆదరించక, వాళ్ళకి సరైన అవకాశాలు ఇవ్వక, వాళ్ళని ఆదరించకపోవడం తరకి వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డటువంటి సందర్భాలు కూడా చూసినాం. సో ఇక్కడ ఆ వాదానికి పరిమితి టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చడంపై pawan kalyan ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తెలంగాణ వాదంతో మొదలైన టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు భారతీయ రాష్ట్ర సమితిగా మారిందని అన్నారు. ఎందుకంటే ఆ భావజాలానికి ఒక పరిమిత కాలం ఉందని, అందుకే దాని వ్యవస్థాపకులు భారత రాష్ట్ర సమితిగా మార్చుకున్నారని వ్యాఖ్యానించారు. నిన్న విశాఖపట్నంలో జరిగిన జనసేన ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో pawan kalyan మాట్లాడారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ప్రస్థానానికి చెప్పుకొచ్చిన పవన్ జనసేన భవిష్యత్తుపై కీలక దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అంశాన్ని ప్రస్తావించిన ఆయన తెలంగాణ భావజాలం పరిమితి కాలం చెల్లిందని, అందువల్లే పేరు మార్చుకోవాలని టీఆర్ఎస్ నిర్ణయానికి వచ్చిందని అన్నారు. మరింత మెరుగుపడడానికి మార్పు అనివార్యమని చెప్పారు. ఏమన్నారు?
మరింత మెరుగుపడడానికి ఇది ఎక్కడైనా మార్పు అనివార్యం. ఇప్పుడు జనసేన కూడా తెలంగాణలో అడుగుపెట్టడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తుండొచ్చు, తప్పులేదు. టీడీపీ తెలంగాణలోకి వచ్చినా తప్పులేదు. చాలామంది తప్పు పడతారు, నువ్వు తెలంగాణలోని కాదురాబై, నువ్వు ఆంధ్రోని పుట్టివారాబై, మొన్నదాకా మార్వాడి గోబ్యాక్ అని వదిలిపెట్టుకొని మీద పెడితే నువ్వు మార్వాడోని పుట్టినవాంటారు. ఇది ఆంధ్రాల గురించి మాట్లాడితే ఆంధ్ర పుట్టినవాంటారు. బిడ్డ, బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితిని చేసుకొని ఏపీకి పోయి ఆడ ఏమని ఇక మళ్ళీ బూతులు వస్తాయి నాకు. ఎందు గురించి ఏపీకి పోయి ఆడ కూడా ఒక అధ్యక్షుని పెట్టుకున్నారు? ఎందుకు మహారాష్ట్రకు పోయారు? ఎందుకు నార్త్ స్టేట్లకు పోతురు? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డటువంటి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారి దేశమంతా తిరగచ్చు. అప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పేరున్నటువంటి కొన్ని పార్టీలు ఇప్పుడు మళ్ళీ తెలంగాణకు వస్తే తప్పైందా? ఓట్లు వేస్తారు వేయరు సెకండరీ థింగ్, గెలుస్తారు ఓడతారు సెకండరీ థింగ్. కానీ ఏ పార్టీ అయినా ఎక్కడికైనా పోయి పోటీ చేసే హక్కు ఎంతైతే ఉందో, కేసీఆర్కి ఎట్లయితే దేశమంతా తిరిగి ఓట్లు వేయడానికి, రైతులకు అందరికి తెలంగాణ సొమ్ము తీసుకుపోయి పంచడానికి ఎట్లయితే హక్కు ఉందో, మిగతా పార్టీలకు కూడా అట్లే తెలంగాణలో రావడానికి హక్కు ఉంది. ఇక్కడ జనసేన పార్టీ కూడా తెలంగాణకు వచ్చే అవకాశం ఉండొచ్చు. దాన్ని ఉద్దేశించే ఇక్కడ ఇండైరెక్ట్గా pawan kalyan కామెంట్ చేసి ఉండొచ్చు, ఏ పార్టీకైనా మార్పు అనివార్యం, మరింత మెరుగుపడాలంటే అని చెప్పేసి. సో టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్గా మారింది, జనసేన కాస్త తెలంగాణ జనసేనగా మారొచ్చు, టీడీపీ కూడా రావచ్చు, ఏది ఏమైనా జరగచ్చు. కానీ ఈ వాదం అయితే మూసిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ప్రత్యేకించి మార్వాడి గోబ్యాక్ గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఇక్కడ అరే నాకు అర్థం కాదు, మార్వాడి గోబ్యాక్ ఏంది? మరి స్వాతంత్ర సమర యోధులు ఇంకా కనుక బతికే ఉంటే వాళ్ళప్పుడు ఈ బ్రిటిష్ ఓడొద్దు, ఈ బ్రిటిష్ ఈ ఆంగ్ల సంస్కృతి వద్దు మనకి, ఇవన్నీ వద్దు అని కొట్లాడిరు కదా. ఇప్పుడు బ్రిటిష్ కంపెనీలు వచ్చి తెలంగాణలో దేశవ్యాప్తంగా అక్కడక్కడ పెట్టుబడులు పెడతలేవా? అమెరికా కంపెనీలు, ఎక్కడెక్కడో బ్రిటన్ కంపెనీలు, అనేక కంపెనీలు వచ్చినాయి, దేశవ్యాప్తంగా ఉన్నాయి, ఉపాధి దొరుకుతుంది చాలామందికి. దాంట్లో మనోళ్ళు విదేశాలకు పోతురు, విదేశీయులు మన దగ్గరకు వస్తురు. ఈ మార్వాడి గోబ్యాక్ అనేటోళ్ళ లెక్కనే అప్పుడు స్వతంత్ర సమరయోధులు కూడా ఇప్పుడు గట్లా అంటే మనం ఏమైనా అప్డేట్ అయ్యేటోళ్ళమా? ప్రపంచంతో పోటీ పడేటోళ్ళమా? ఇంకా ఆఫ్రికన్ కంట్రీస్ వెనకకేటో మూలకు పడిపోయి ఉన్నటువంటి జాతుల లెక్కనే మనం కూడా మిగిలిపోయేటోళ్ళం. కాలానికి అనుగుణంగా మారకపోతే స్వాతంత్ర సమర యోధులు ఎట్లయితే తెలంగాణ ప్రత్యేక దేశం కోసం కొట్లాడిరు, దేశం ఇచ్చిర్రు, అయిపోయింది. సరదా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాం, తెలంగాణ వచ్చింది, అయిపోయింది. ఇక మేము తెలంగాణలో మేము ఉండాలి, వేరేటోడు ఈడు ఉండొద్దు, వేరేటోడు బతకద్దు అంటే కథమేగా. నేనేమంటున్నా, అప్పటి నుంచి అప్డేట్ అవ్వడం ఆగిపోతుంది, మన జీవితం అక్కడికే ఆగిపోతుంది, గుర్తుపెట్టుకోరు. మార్వాడి గోబ్యాక్ అంటాడు, ఆంధ్రోడు అంటాడు. ఇప్పుడు ప్రతిదానికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చంద్రబాబుకు రేవంత్కు ముడి పెడతారు. ఇప్పుడు ఎందుకంటే ఇట్లా ఆంధ్ర తెలంగాణ అంశాన్ని ముడిపెడితేనే ఇప్పుడు ఒక సెంటిమెంట్ రాజేయవచ్చు, తద్వారా రాజకీయ లబ్ధి ఉండొచ్చు అనే చిల్లర మైండ్ సెట్ అంతే, దాంట్లో ఇంకా వేరే అవకాశం లేదు. రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి గురు శిష్యుల సంబంధం అంటారా, ఇంకేదంటారు? కేసీఆర్కు మరి ఎన్టీ రామారావు ఏమవుతాడు మరి, గురువుగాడా? ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనే సెంటిమెంట్ రాజేస్తుంది ఖచ్చితంగా. అట్లా రాజేయాల్సిన అవసరం కానీ అట్లా రాజకీయ లబ్ధి పొందే అవకాశం కానీ ఎవరికి ఉంది అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే. వాళ్ళు ఏదో ఇంకా వెనకట అంటే వాళ్ళు ఇంకా వెనకాలనే ఉన్నారు, వెనకటనే ఉన్నారు, అందరూ బాగా మెచ్యూర్ అయిపోయారు, ప్రపంచం ఒక కుగ్రామం అయిపోయింది, మైండ్ సెట్లు బ్రాడ్ అయిపోయినాయి. తెలంగాణ ప్రజలే కూడా ఎక్కడెక్కడో అబ్రాడ్లో తిరుగుతూ ఎక్కడెక్కడో తిరుగుతూ ప్రపంచం అంతా చుట్టూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఏదో ఆంధ్ర తెలంగాణని మళ్ళీ సెంటిమెంట్ రాజేసి పాపం ఎవరినో ఒకరు పేదోళ్ళని ఆయనతో అంటుపెట్టుకుంటాడు చేసి అంతా తెలంగాణ సెంటిమెంట్ రాజేసి రైతులని తెలంగాణ జనాన్ని ఇబ్బంది పెట్టి ఏదో లబ్ధి పొందామంటే మాత్రం అయ్యే అవకాశం లేదు. సో ఏదేమైనా pawan kalyan చెప్పినట్టు ఏ వాదానికైనా ఒక ఎక్స్పైరీ ఉంటుంది. అటు స్వతంత్ర ఉద్యమానికి కానీ నక్సల్స్ కానీ తెలంగాణ ఉద్యమానికి కానీ రేపొద్దుగాల ఇంక ఎలాంటి ప్రాంతీయ ఉద్యమాలు జరిగినా కూడా ఒకసారి ఏర్పాటైన తర్వాత ఒకసారి ఆ ఉద్యమ ఫలితాలు అందిన తర్వాత తల్లి మళ్ళీ కొనసాగించలేరు, ఇంక కొత్త రూపం ఎత్తుకుంటున్నటువంటి పరిస్థితి. సో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా ఎందుకు మారింది, సో అందుకే మారిందని చెప్పేసి అయితే pawan kalyan చెప్తున్నటువంటి పరిస్థితి. సో జనసేన కూడా తెలంగాణలో అడుగుపెట్టచ్చు గట్టిగా, టీడీపీ అడుగుపెట్టచ్చు, తిక్కౌట్ కత్తే ఇంకా ఢిల్లీలో ఉన్న ఆ పార్టీ రావచ్చు, ఇంకే పార్టీని రావచ్చు. వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నటువంటి పార్టీల నుంచి వీళ్ళు పోటీ చేస్తారట, వేరే రాష్ట్రాల్లో రిజిస్టర్ అయినటువంటి ఆ నాయకులకు వీళ్ళకు ఊడిగం చేస్తారట, మళ్ళీ ఏమనంటే గో బ్యాక్ మార్వాడి అంటారట వీళ్ళంతా. సో మొత్తానికైతే తెలంగాణను అస్థిరపరిచే ఆలోచన లేదో కొంతమంది చేస్తారు, రాష్ట్రాన్ని అస్థిరపరచు. సో ముఖ్యమంత్రులు ఎవరైనా ఉండొచ్చు, ప్రభుత్వాలు ఎవరైనా ఉండొచ్చు, కానీ రాష్ట్రాన్ని అస్థిరపరిస్తే అది ఎక్కడ దారి తీస్తుందో తెలియదు, ఎంత ఇబ్బందులు పడుతుందో తెలియదు. కాబట్టి సో ఇక్కడ తెలంగాణ వాదానికి పరిమితి ఉంది అని అగ్రి అయ్యేటోళ్ళంతా కామెంట్ కొట్టుర్రి, లైక్ చేయరు ఖచ్చితంగా.